అడగండి.
నమస్కారం అమ్మ. ఏం పేరమ్మా మీ పేరు?
నమస్కారం సార్. లక్ష్మి సార్.
లక్ష్మి గారు. ఏ ఊరు మీది?
కుచినార్ల.
కుచ్చినేర్ల గ్రామం. మీ మండలం ఏది?
ఇది
కేడదొడ్డి మండలం,
కేడిదొడ్డి మండలం. మీ జిల్లా ఏది?
గద్వాల
గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ.
సెల్లు
ఓకే. ఏం ప్రాబ్లం మీది?
కీళ్ళ నొప్పుల ప్రాబ్లం.
కీళ్ళ ప్రాబ్లం. అప్పుడు అంటే ఏం ఎట్లా ఉంటుంది నువ్వు?
ఎక్కువ నొప్పులుండే, బోధినకుంటే చేయిలు చెమ్ముగున లేకుండే
ఎట్లా బోధ
ఓకే.
అట్లా ఉండే, చేయిలు వాపు వచ్చిండే, పని చేయకుంటే
నీ పనులు చేసుకోలేకపోతుంటివి. అంటే నీకు తలగా తిరుగుతున్నా?
తిరగకుండా ఇట్ట తిరగకుండా.
తిరగకుండా. మరి ఎక్కడ వాడుతుంది మీరు? హాస్పిటల్ ఎక్కడ వాడుతుంటారు?
బెంగళూరులో ఆడుతుంటిమి.
బెంగళూరులో మెడిసిన్ వాడుతుంటారు డాక్టర్లు. అచ్చా, మరి ఏం చెప్పారు మీకు డాక్టర్లు?
బా
ఇట్లే జీవాంతరం గోళీలే వాడాలని.
జీవితాంతం మందులు వాడమని చెప్పినారు మందులని.
అదే
మరి ఈ ప్రొడక్ట్ మీరు ఎట్లా తగ్గింది మీకు?
ఇది
ఇప్పుడు తగ్గుతుంది మింగినాక.
ఏమి నాకు ఈ ప్రొడక్ట్ మీకు ఎవరు ఇచ్చారు?
సార్ పేరు సార్
నీ పేరు తెలియదు చెప్పు రప్ప, నాకు పేరు తెలియదు.
జయచంద్ర.
అంటే ఈ ప్రొడక్ట్ పేరు ఏం పేరు అమ్మది? V R four. దీని పేరు ఏం పేరు?
V R four
V R four.
V R four. ఈ ప్రొడక్ట్ మీరు వాడినప్పటి నుంచి మీకు బాగుంది, నొప్పులు తగ్గినాయి, తలకాయ తిరుగుతుంది, చేతులు కూడా మంచిగా పనిచేస్తున్నాయి.
బాగుంది, తగ్గినాయి, తిరుగుతుంది, తిరుగుతున్నాయి, పని చేస్తుంది.
ఇంతకుముందు
చేయకుండా కష్టం.
ఎక్కువ ఉండే నొప్పులు పని చేయకు.
చేతులు పని చేయకుండా, తలకాయ తిరగాలంటే మనిషి మొత్తం తిరగాలి.
అవును.
అంటే ఇప్పుడు మాత్రం ఫ్రీగా తలకాయ తిరుగుతుంది, మంచిగా పనిచేస్తుంది. ఇంతకుముందు మీకు అంటే మొత్తం వాపులు వచ్చిండే.
వాపులు వచ్చిండే.
ఇప్పుడు వాడిన తర్వాత
ఆరామని సార్,
బాగా అయింది
బాగుంది. ఇప్పుడు మీరు పనికి
మామూలుగా
పనికి వెళ్తున్నా వెళ్తున్నా ఇవ్వచ్చు.
వెళ్తున్నారు, పనికి వెళ్తున్నారా? ఇప్పుడు మీరు ఎవరికైనా ఇవ్వచ్చు ఈ ప్రొడక్ట్, ఎవరికి ఇచ్చినా కూడా
మంచి పని
మంచిగా
మంచి రిజల్ట్ ఉంది.
చేస్తావా?
ఓకేనా?
మంచిగా వస్తుంది.
అక్కడ చూడు, అక్కడ Thanks చెప్తాం.
మరి ఇప్పుడు ఈ కంపెనీకి మీరు ఏం చెప్తారు?
Thanks.
Thanks చెప్తారు. అంటే ఈ ప్రొడక్ట్ ఎవరైనా వాడచ్చు కదా, ఎవరైనా వాడచ్చునా?
వాడచ్చు సార్.
ఎటువంటి ప్రాబ్లం మీకు బాగుంది.
బాగుంది.
Okay, thank you.
Okay sir.